ప్రతిరోజు లేదా వారానికి ఒక్కసారి ఎవరి అలవాట్ల ప్రకారం వారు గుడికి వెళ్తూనే ఉంటారు. కొంతమంది ఇష్టదైవాన్ని దర్శించుకోవడానికి వెళితే మరికొంతమంది మానసిక ప్రశాంతత కోసం గుడికి వెళ్తారు. అసలు గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను పాటించడం వల్ల మీకు ఎలాంటి లోటు జీవితంలో కలుగుదని పండితులు చెబుతున్నారు. మరి ఆ నియమాలు ఏమిటో మనం కూడా తెలుసుకుని ఆచరిద్దాం. తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా ఒకదాని తర్వాత ఒకటి కలవకుండా తీసుకోవాలి. వెంట వెంటనే 3 సార్లు ఒకేసారి తీసుకోకూడదు. ఉదయం పూట తూర్పు దిశగా 2 ఒత్తులు ఉండేటట్లు దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం పూట ఒక ఒత్తి తూర్పు, రెండవది పడమరగా ఉంచాలి. వినాయకుడికి 1, ఈశ్వరుడికి 3, అమ్మవారికి 4, విష్ణువుకి 4, మర్రి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణాలు చేయాలి. ప్రసాదాన్ని తినకుండా పారేయకూడదు. దీపాన్ని నోటితో ఆర్పకూడదు. ఒక దీపం వెలిగించి రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం, స్తోత్రం చదవకూడదు. పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. పురుషులు సాష్టాంగ నమస్కారం చేయవచ్చు, స్త్రీలు చేయకూడదు. స్త్రీలు మోకాళ్లపై వంగి నుదురును నేలకు ఆనించి నమస్కారం చేసుకోవాలి. ఇలా ఎన్నో నియమాలున్నాయి. ఇది ఇలా ఉంచితే గుడికి వెళ్ళినప్పుడు దేవుడిని దర్శనం చేసుకుని ఆ తర్వాత గుడి ప్రాంగణంలో కొద్దిసేపు కూర్చుని దేవుని స్వరూపాన్ని మనస్పూర్వకంగా అనుభవిస్తుంటాం. అలాంటి సమయంలో ఈ మంత్రాన్ని జపిస్తే చాలా మంచిదని వేద పండితులు చెబుతున్నారు. మరి ఆ మంత్రం ఏమిటో, దాని అర్థం ఏమిటో కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం దేహంతో తవ సాన్నిధ్యం దేహమే పరమేశ్వర. దీని అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. అనాయాసేన మరణం అంటే నొప్పి కానీ బాధ కానీ లేకుండా ప్రశాంతమైన మరణాన్ని ప్రసాదించు. వినాదైన్యేన జీవనం అంటే ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ఒకరి ముందు చేయి చాచే పరిస్థితి రాకుండా, నలుగురిలోనూ చులకనగా ఉండకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహంతో తవ సాన్నిధ్యం అంటే మృత్యువు నా యందు వచ్చినప్పుడు నీ సన్నిధిలో నీ దర్శనం చేసుకునే భాగ్యం ప్రసాదించు. దేహం పరమేశ్వర అంటే ఓ పరమేశ్వర, ముందు చెప్పిన ఈ 3 వరములు నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను అని అర్థం. ఇలా చేయడం వలన మీ జీవితమే మారిపోతుంది. కావున మీరు కూడా గుడికి వెళ్ళినప్పుడు నియమాలతో పాటుగా ఈ మంత్రం జపించడం వలన భూలోకంలోనే కాదు పరలోకంలో కూడా ఎలాంటి బాధలు లేకుండా సంతోషంగా ఉంటారు.
మర్చిపోవద్దు.